హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు వచ్చేసి మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. ఏంటంటే రాగి పిండితో బండి దోశ చేస్తా ఉన్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ ప్రాసెస్ కూడా. మనం ఎప్పుడైనా టిఫిన్లు అట్లా చేసుకునే దానికి పిండి ఏమీ లేదన్నప్పుడు అప్పటికప్పుడు చేసుకుని తినొచ్చండి. రండి ఏమేమి కావాలో చూద్దాము. చూడండి, నేను ఒక కప్పుకి రాగి పిండి తీసుకున్నాను. కొంచెం హెల్తీగా రాగి పిండి తీసుకున్నానండి. ఇటు వచ్చేసి ఉప్మా రవ్వ హాఫ్ కప్పు తీసుకున్నాను. పెరుగు వచ్చేసి కొంచెం హెల్త్గా, అంటే రాగి పిండి మనకు వచ్చేసి పెరుగు ఒకటే క్వాంటిటీలో తీసుకోవాలండి. ఈ రెండు కొంచెం తగ్గించి ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఈ మూడు తీసుకున్నాం కదా. ఆనియన్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్ అండి, పిల్లలు తినమంటే తినరు కదా, ఇట్లా మనం బన్ దోశ అట్లా చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. నేను కప్పు కొంచెం హెల్త్గా ఒక హాఫ్ కప్పు తీసుకున్నానండి, తురిమి పెట్టుకున్నాను. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి ఒకటి తీసుకున్నాను, కొంచెం ఘాటుగా ఉందండి అందుకని ఒకటే తీసుకున్నాను. కరివేపాకు నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. అది కూడా పెద్ద పెద్ద ఆకులను అందువల్ల కట్ చేసి పెట్టాను. సరిపోయినంత సాల్ట్ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం బౌల్ తీసుకొని బౌల్లో వచ్చేసి మనం తీసుకున్న పెరుగు చూడండి, పెరుగు ఒక కప్పు తీసుకున్నాం కదా, కొంచెం హెల్త్గా పెరుగు తీసుకున్నాము. దానిలోనే తీసుకున్న హాఫ్ కప్పు ఉప్మా రవ్వ తీసుకున్న, కొంచెం హెల్త్గా రాగి పిండి అండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ మొత్తం కలిసేలా కలుపుకొని మజ్జిగ అయితే పెరుగు కాకుండా మజ్జిగ అయ్యే పని అయితే ఒక 2 కప్పులు వేసుకోండి. ఇట్లా కొంచెం మనకు రవ్వ అనేది నానాలి, ఇంకొంచెం వాటర్ పోసుకున్నాము, ఎందుకంటే పెరుగు తీసుకున్నా కాబట్టి నేను కొంచెం వాటర్ పోసేసుకుని కలుపుకుందాము. ఇట్లా కలుపుకున్నాక ఒక కప్పు వాటర్ కూడా పోస్తున్నాను నేను. వాటర్ కూడా పోసి మొత్తం కలిసే వరకు కలుపుకున్నాక మనం ఒక 10 నిమిషాలు పక్కన పెడితే రవ్వ అనేది నానిద్దండి. అప్పుడు మనం మిక్సీకి పట్టుకున్నాము. మనకు రవ్వ రవ్వగా తగలకుండా మనకు దోశ పిండి బ్యాటర్ ఎలా ఉండాలో అలా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రవ్వ నానేసరికి పోపు పెట్టేసుకున్నామండి. నేనైతే టమాటా కూడా వేసుకోవచ్చు, కానీ టమాటా నేను వేయట్లేదు. ఈ పోపు చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా, ఇవి వేసేసాను. దానిలోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఆవాలు చిటపట అనేటప్పుడు మనం క్యారెట్ తీసుకున్నాం కదా, మరి ఇది కొంచెం ఒక్క 2 నిమిషాలు మనం ఈ ఆయిల్లోనే ఫ్రై చేసేసుకున్నాము.
బన్ను దోశ కన్నాక మనము కొంచెం పోపు పెట్టుకుంటే టేస్ట్ బాగుండిద్ది. అట్లాగైనా వేసేసుకోవచ్చండి, కొంచెం పోపు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. అప్పటికప్పుడు చూడండి, అప్పటికప్పుడు బంధువులు ఎవరైనా వచ్చినప్పుడు మన ఇంటికి పిండి ఏమి లేదనకుండా టెన్షన్ పడకుండా ఇట్లాంటివి చేసి పెట్టుకోవచ్చు. చూడండి, స్టవ్ ఆపేసాను. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు, పక్కన పెట్టేసుకున్నాము. ఆరిద్ది. నేను రాగులు తీసుకొచ్చుకొని నీట్గా క్లీన్ చేసి ఆరబెట్టేసి నేను పిండి పట్టేస్తానండి. సేమ్ అదే ప్రాసెస్లో నేను రాగి పిండి మిక్సీకి ఇప్పటికిప్పుడు పట్టాను, కొంచెం కావాలనుకున్నప్పుడు పట్టేసుకుంటాను. ఇది కొంచెం రవ్వ నానింది కదా, దీనిలోనే వేసేసుకొని మనకు దోశ బ్యాటర్ ఎలా ఉండిద్దో అలా ఒక్క తిప్పు తిప్పేసుకున్నాము. ఆ రవ్వ అనేది తగలకుండా ఉండిద్ది మనకి. మిక్సీకి పట్టేసుకుందామండి. మిక్సీకి పట్టుకున్నాం కదా, చూడండి మనకి ఈ మాత్రం ఉంటే చాలు. దీనిలోనే నీట్గా మొత్తం తీసుకున్నాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇట్లా నలిపేసేసేయండి. కొంచెం థిక్గా ఉండాలండి పిండి అనేది. కొత్తిమీర, సాల్టు, సరిపోయినంత సాల్టు. చూడండి, మనం ఇది ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ పోపు క్యారెట్ మొత్తం దీనిలో వేసేసుకున్నాము. చాలా చాలా యమ్మీగా ఉండిద్ది. పిల్లలు కూడా వీక్లీ 3 టైమ్స్ అట్లా చేసుకొని తింటే కొంచెం వెయిట్ కానీ తగ్గుతారండి. దోశలు అట్లా కాకుండా ఈ రాగి పిండితో ఇట్లా చేసుకొని తింటే బరువు అనేది కొంచెం తగ్గుతారు. చూడండి, ఇప్పుడు కలిపేసుకుందాం. సాల్ట్ చూసుకొని ఇప్పుడు మనం కడాయి పెట్టేసి మనం కొంచెం మందంగా మనం వేసుకోవటమేనండి బన్ను దోశలు అంటే. చూడండి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాం కదా, కొంచెం గుంతగా ఉండే బాండిలు తీసుకోండి. నేనైతే దీనిలో వేసేస్తున్నాను. కొంచెం మందంగా వేసుకుంటే సరిపోద్ది. ఆయిల్ అట్లా వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అది ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ పోపు ఇవన్నీ కలుపుకున్న బ్యాటర్ని కొంచెం మందంగా వేసుకోవటమేను. పైన ప్లేట్ పెట్టేసి చాలు, మనం ఒక సైజులో వేసేసుకున్నాము. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి ఇదైతే, ఒకసారి ట్రై చేయండి మీరు. పైన ప్లేట్ పెట్టేసుకోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్లేట్ పెట్టేసుకోండి. ఎందుకంటే కొంచెం మందంగా వేసాం కాబట్టి అది బాగా ఉడికిపోయిద్ది. హైలో పెట్టామంటే పైన ఉడికిద్ది, లోపల ఉడకదు. కాబట్టి కొంచెం సిమ్లో పెట్టేసుకొని మందంగా వేసుకుంటాం. చూడండి, అటు ఫ్రై అయింది కదా, మనం ఈ పక్కకి తిప్పేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో.
జావా, రాగి జావా అట్లా తాగలేము అనుకున్న వాళ్ళు ఈ టైప్లో అయినా చేసుకొని తినొచ్చండి. రాగి పిండి ఎట్టయినా కానీ మనం తినేటట్టు చేసుకోవచ్చు. చూడండి, రాగి పిండి బన్ దోశ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా వేసుకున్నాము. కొంచెం ఆయిల్, ఎక్కువ కూడా ఆయిల్ పట్టదండి, కొంచెం ఎక్కువ వేయద్దు. కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసేసి మనము కలుపుకున్న పిండి అనేది కొంచెం మందంగా వేసేసుకోవటం అంతే. క్యారెట్ ఉంది దీంట్లో. పిల్లలు అయితే ఇదిగా క్యారెట్ తినమంటే తినరండి, ఇట్లా చేసి పెడితే మాత్రం ఇష్టంగా తింటారు. ప్లేట్ పెట్టేసుకున్నాం. ఇంకొకటి వేసుకుందామండి. చూడండి, బన్ను దోశలు అనేవి రెడీ అయిపోయినాయి. వేసేసుకున్నాము. స్టవ్ బంద్ చేసుకున్నాము, ప్లేట్లో తీసేసుకుంటున్నాం. ఎంత కరెక్ట్గా వచ్చేసినాయి చూడండి. ఇప్పుడు దీనిలోకి చూడండి పప్పుల చట్నీ, టమాటా చట్నీ ఇంకా సూపర్గా ఉండిద్ది. పప్పుల చట్నీ వేసాను కదా, కొంచెం ఆవకాయ వేసుకుందామండి. ఆవకాయ ఇంకా చాలా టేస్ట్ బాగుండిద్ది. చూడండి ఎట్లా ఉందో. కొంచెం ఆవకాయ వేసుకొని టేస్ట్ చూద్దాం. పక్కన వేసేద్దాం. వేడి వేడిగా ఎమ్మి ఎమ్మి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. బన్ దోశ, రాగిపిండి బన్ దోశ రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి, లోపల ఆనియన్స్, క్యారెట్ అంతా బాగా ఫ్రై అయిపోయింది. మంచి స్మెల్ వస్తుందండి. పోపేసాం కదా, మంచి స్మెల్ వస్తూ ఉంది. చట్నీ, పప్పుల చట్నీ, ఆవకాయ కానీ అద్దుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉంది. బా, చాలా చాలా టేస్ట్ ఉంది. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.